చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ యొక్క పైన ఉండే కవర్లను కట్ చేయడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు ఈ బాక్స్ నుండి ఈ ఐటెంను బయటికి తీయడం జరిగింది మిత్రులారా. ఇది మనకు నీలి రంగులో ఉంది. ఇది ఏమిటనేది ఇప్పుడు పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. నాగార్జున క్లాసిక్ అని రాయబడి ఉంది. పొటాషియం నైట్రేట్ అని రాయబడి ఉంది మిత్రులారా. 100% water soluble complex fertilizer for agriculture use only అని రాయబడి ఉంది మిత్రులారా. 13% total nitrogen, 45% water soluble potassium as K2O minimum అని రాయబడి ఉంది మిత్రులారా. తర్వాత ఇది నాగార్జున గ్రూప్ చెందింది, నాగార్జున కంపెనీ వారిది క్లాసిక్ అనేది. ఇది పొటాషియం నైట్రేట్. ఇక్కడ నైట్రోజన్ వచ్చేసి 13% అనేది ఉంటుంది. అదేవిధంగా పొటాష్ అనేది 45% ఉంటుంది. మొక్కలకు కావాల్సిన లేదా పంటలో ఉండే పంటకు కావాల్సిన వాటికి నైట్రోజన్ను మరియు పొటాష్ను సప్లై చేస్తుంది. Fully water soluble NK fertilizer consists of nitrogen 13% and potash 45%, virtually free of chlorides, non volatile, easy to apply with no nitrogen losses for the atmosphere అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది మొక్క కావాల్సినటువంటి నత్రజనిని అదేవిధంగా పొటాష్ను అందిస్తుంది. ఇది అన్ని రకాల కూరగాయల పంటలలో, వాణిజ్య పంటలలో, అన్ని రకాల పంటలలో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి మిత్రులారా, దీని యొక్క ఎంఆర్పి అనేది ఇక్కడ 320 రూపాయలుగా అని రాయబడి ఉంది. ఇక్కడ చూడండి మీరు, 320 రూపాయలుగా ఉంది. ఇది ఒక కిలో ప్యాకెట్. ఒక కిలో ప్యాకెట్కు దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 320 రూపాయలు. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.